JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ 5వ వార్డు ఆర్డిటి బిల్డింగ్లు మరియు బుడగ జంగాల కాలనీలో ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న గుమ్మనూరు నారాయణస్వామి. కరెంటు మరియు త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని, చిన్నపిల్లలు ఉన్నారు, పాములు తిరుగుతున్నాయని, ఎలాగైనా పోల్స్తో పాటు వీధి లైట్లు వేయించాలని ప్రజలు విన్నవించుకున్నారు. వెంటనే అధికారులను పిలిచి వీరు సమస్యలు పరిష్కరించాలని చెప్పారు. మీ సమస్యలు అతి త్వరలోనే పరిష్కరిస్తామని గుమ్మనూరు నారాయణస్వామి హామీ ఇవ్వగా ఆ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారి ఆనంద్, ఫాజుల్లా లాయర్ ప్రతాప్, బేపార్ గౌసియా, అంజీ, బండారు నగేష్, కౌన్సిలర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు ప్రేమతో చేస్తున్నారు.
రాపా. కాదు, బీజేపీకి అధ్యక్షుడు నువ్వు.
నాలుగు గడులు మోసుకోవాలన్నా కూడా ఇబ్బంది అయిపోతుంది.
వీళ్ళు కూడా వస్తామా?
వీటి నుండి ఇట్లే 15 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ.
దగ్గర దగ్గర నాకు 30-40 పోలు పెట్టినారమ్మా ఈడ.
అంటే ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయన్న, ఇంకా ఇవన్నీ దండిగా ఉన్నాయి. నీళ్ళు లేవు.
రమ్మా, అదే నీళ్ళదే చెప్తున్నారు కదా, ఆ లైన్ మెయిన్ లైన్ అది తీసుకొని.
పోల్స్ ఎన్ని పెట్టినారమ్మా?
అంటే మొత్తం ఇక్కడ ఆదర్శ నగర్ కలిపి 60 పోల్లు పెట్టినాం.
ఏదో మీ అందరికన్నా అందరికి నమస్తే అన్నావు.
ఇది కమిషనర్కి రాసినారు, ఇది కూడా పంపించమ్మ.
మా కరెంటు నీళ్ళు ఒకటి రాకున్నా పర్వాలేదు.
కరెంట్ నీళ్ళు చేపిస్తాను. ట్యాంకర్లు ఏమన్నా ఎలా? ట్యాంకర్లు ఏమన్నా పంపాలా?
ట్యాంకర్లు వస్తాయి కదమ్మా. ట్యాంకర్లు కానీ రాని అన్న, మాకు కుళాయిలు ఒకటి వేపియండి అన్న.
వేపిస్తాను.
ఇన్ని రోజులు అయితే ఉన్నాము, ఇన్నాళ్ళు 450 ట్యాంక్, ఒక ట్యాంక్ 450.
ఖచ్చితంగా మీకు పోల్ వేపిస్తాము, నీళ్ళు కట్టి నీళ్ళు కూడా కాస్తాము, నీళ్ళు వేపిస్తాం, కరెంట్ వేపిస్తాం.
కుళాయిలు వచ్చేవారు ట్యాంకులు
ట్యాంకర్ చెప్పండి.
ఏమన్నా మీరు అవన్నీ వేయించాలంటే మాకు మీరే దేవుళ్ళు, కనపడే దేవుళ్ళు అయితే మీరే మాకు.
రైట్ అమ్మా, ఖచ్చితంగా ఇవన్నీ చేపిస్తాను.
అన్న, అదొకటి చేయన్న.
చేపిస్తాం.
చాలు, మాకు ఏం లేదు ప్రాబ్లమ్. నీళ్ళు, కరెంటు.
ఒక బోరు పెట్టి ట్యాంక్ పెట్టిస్తే వాడుకునే కానీ వస్తా కదా, లేట్ అయినా.
ఇక్కడ ఎక్కడ కాదు కాదన్నా, నీళ్ళు పడతాయా? బోరు బోరు కూడా లేదా?
ఏం పర్లేదు.
నీళ్ళు పడవమ్మా.
బోర్ వేస్తే పడతాయా?
పడవా?
జియాలజిస్ట్.
అవునా, ఉండదు అది.
ట్యాంక్ పెట్టి
మాకు నీళ్ళే చాలా ఇబ్బంది అండి. ఇక్కడ కింది వాళ్ళంటే ఎవరు ఇడుస్తారు.
ఒక పాయింట్ చూద్దామా, ఒక పాయింట్ దేవుని బాగా ఒకటేద్దాం. సాతాను ఒక బోర్ వేపించేస్తాం.
ఈ అమ్మకి కొడుకులు ఇద్దరు ఏర్పాటు వినారు, పింఛన్ రాలేదు, ఆ పెద్ద రాదు, ఇద్దరు కాలదు.
అవునా?
రాదు సరిగా.
అన్నకు వస్తుందా?
రాదు, ఎవరికి రాదు, ఎవరికి రాదు, ఎవరికి రాదు.
ఇద్దరికి లేదా?
కొడుకులు ఇద్దరు ఎవరు చూసేవాళ్ళు లేరు, ఎవరు ఏర్పాటు వాళ్ళు వినారు అంతే.
చేపిస్తాంలే. ఇక
నీ పేరు రాసుకో. ఏం పేరు పెద్దమ్మ? లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి ఫోన్ నంబర్ రాసుకో.
Phone number.
అవునా?
ఆయమ్మకి
81.
81 81 79 36 43 06.
అది చెప్పాను. ఇప్పుడు మిస్ కాకూడదు. ఇప్పుడు మిస్ చేస్తే మళ్ళీ 6 నెలలు పోతాం మళ్ళీ ముందుకు. పింఛన్ లేదా?
పెద్ద నాయన చనిపోయి ఇప్పుడు 6 నెలలు 7 నెలలు అయింది.
పింఛన్ లేదు. అవునా? రేషన్ కార్డు అంత ఉంది కదమ్మా. చూడమ్మా, ఈ పెద్ద తీసుకోండి. ఈ అమ్మది కూడా అక్కది కూడా రాసుకో, పేరు రాసుకో. రాసుకో, రాసుకో. అవును, ఫోన్ నంబర్
దీనికే చేయండి. ఆ నంబర్ రాసుకుంటా, నీకు చెప్తా.
నంబర్ ఉందా? రైట్, నీ దాంట్లో ఉంటుంది అదే నంబర్.
చేస్తాం.
ఖచ్చితంగా అబ్బా, ఎటువంటి పరిస్థితి జనవరిలో మిస్ కాకూడదు, మళ్ళీ 6 నెలలు కదా.
మున్సిపాలిటీ కుళాయి ఇదే ఉంది మాకు. ఇట్లా కుళాయి ఇట్లా వచ్చేసిందంటే ఇక్కడ వాళ్ళందరూ ఇట్లా ఇక్కడ ఉంటారు.
రైట్, మీకు పైప్ లైన్ వేపిస్తా, పైప్ లైన్ వేపిస్తాను, కరెంట్ పోల్ వేపించి మీకు కరెంట్ ఇబ్బంది లేకుండా చేస్తాను.
అదొకటి.
ఒప్పుకోరు, మా మీద వేద్దని అంటారు.
అయిపోతుంది ఇవన్నీ ఖచ్చితంగా.
అంటారు, మబ్బులో పిల్లలు పెట్టుకుని ఎట్లుండే
లేదమ్మా.
మా మిద్దె మీద వచ్చినా పీకేయండి, మా మిద్దె మీద వచ్చినా పీకేయండి.
అడగండి మీరు అంటారు వాళ్ళే.
పోల్ అయిపోతాలమ్మా, చేపించేస్తా.
సన్న పిల్లలు ఉన్నారు, మబ్బులో ఇడ్చాలన్నా భయం అవుతుంది.
పెట్టండి అమ్మా. ఇది అంగన్వాడీ సెంటర్ రాసుకోండి ఒకటి. వాళ్ళు సిడిపిఓకి మన మున్సిపాలిటీ తరఫున సిడిపిఓ వాళ్ళకి పెట్టేస్తే అయిపోతుంది. లెటర్ రాసేసాయి, సిడిపిఓకి పంపించండి ఏరియాది.
ఇంట్లో కూర్చోపెట్టుకున్నట్లు సార్ పిల్లలు.
పిల్లలు.
సార్.
డైరెక్ట్ అనంతపురం పంపిస్తాం ప్రాజెక్ట్ డైరెక్టర్ అనంతపురం పంపిస్తాం.
కదా? ప్రాజెక్ట్
మరి ఈఎంఐ మరి ఆడు పంపాలా? డైరెక్ట్ మనమే రాద్దాం.
రైట్, అదే ఓకే. పోతుందా? ఇప్పుడు ఏం అక్కడ అంటారు కదా.
ఇవే సార్ మా ఈ పిల్లలు, అన్ని పిల్లలు, అంత పిల్లలు సార్. ఏ రకంగా సార్ మేము బడి పిల్ల ఇడ్చి వచ్చేది?
రైట్ అమ్మా. లేదు, అవి కూడా వస్తుంది. రెడీ చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు. ఇంకో వారంలో రెడీ అవుతుంది. లేకపోతే
ఇది లేదు, ఇది పెట్టాలనా లోనా?
లోనా పెట్టండి.
ఇది పెట్టిస్తాం.
బేస్మెంట్ అయింది కదా.
అయింది.
హౌసింగ్ వాళ్ళు వచ్చినారు ఎవరన్నా అమ్మా?
ఇదైతే లోన్ నేను ఫైరింగ్ ఉంటే మొన్ననే వచ్చినాయి.
వచ్చి ఇది కూడా చూడమ్మా, ఇది కొత్తదంటమ్మా, కొత్త హౌసింగ్.
రాసుకో మరి.
అయినా మా ఇంటికి కానీ ఏం రాలేదు మామ. ఎన్ని వాటిలు పెట్టినా కూడా అసలు లోనే రాలేదు మాకు.
ఏమైనా రూపాయి అయినా పడిందా?
ఒక్క రూపాయి కానీ పడలేదు మాకు అసలు.
ఒక పేరు చెప్పి.
లోన్ ఏం పెట్టారా?
లోన్ పెట్టినా మేము.
అన్నా మేడం.
పెట్టినా కూడా మాకు అసలు ఉరువు రాలేదు. ఇల్లే కంప్లీట్ అయిపోయి వచ్చింది కానీ రాలేదు.
పేరు చెప్పమా, రాసుకుంటారు, చెక్ చేస్తారు.
తీసుకోండి అమ్మా, సచివాలయం పోతే వాళ్ళు చెక్ చేస్తారు.
మొన్న కానీ 79 36
తీసుకురామా. ఇప్పుడే అయిపోయిన తర్వాత
81 79
ఏమైనా సొల్యూషన్ తెలుస్తుంది.
36 19.
మీది లోన్ శాంక్షన్ కాలేదు.
కాలేదు మేడం, అసలు
అదే ఇప్పుడు శాంక్షన్ చేస్తాం, న్యూ ప్రపోజల్ లో పెడతాం.
లోన్ శాంక్షన్ కాదు, మీరు పూర్తిగా కట్టుకుంటే ఎట్లా వస్తుంది? ఫస్ట్ అయింటే మొదలు.
ఇల్లు మొత్తం కట్టేసుకున్నారా?
లేదు మేడం, ఇంకా పని జరుగుతుంది.
ఫొటోస్ అన్ని పెట్టుకున్నావు కదమ్మా?
బయట ఒకటే అయిపోయింది, లోపల అంతా అట్లా.
లోపల
ఇంకా ఏం చేసుకోలేము, ఇంకా చేస్తున్నాం మేడం. ఇప్పుడు నిలబడిండే ఇల్లు ఇంకా చేస్తున్నాం మేడం.
రూల్ ప్రకారం అయితే ప్లాస్టరింగ్ కాకూడదు, ప్లాస్టరింగ్ చేయకూడదు, స్లాబ్ పడిండకూడదు. అట్లయితే బిల్ పెట్ట ఛాన్స్ ఉంటుంది.
అప్పటికి అన్ని పెట్టినా కూడా మేడం అసలు రాలేదు మాకు. బేస్మెంట్తో నిండి పెట్టినా మేము. ఇచ్చొచ్చినా కూడా సచివాలయంలో కానీ ఇంక ఇంతవరకు
చూడమ్మా, అవన్నీ ఫోటోలు తీసుకొని.
ఫోటోలు కానీ చూపిస్తాను. ఆయన ఫోటో స్టూడియో ఆయన కానీ తీసినాడు నాకు బేస్మెంట్ కానీ.
మీ దగ్గర ఏమైనా
76 70.
రైట్ అమ్మా. పంపించి రోడ్లు ఏర్పాటు చేస్తాం.
పైప్ లైన్ వచ్చిన మొత్తం అంతా ఎన్ని కోట్లు, 60 కోట్లు 70 కోట్లు వచ్చిన మొత్తం అప్పుడు అన్ని టౌన్లో పైప్ లైన్.
కట్లు విడిపోతాయి,
అవన్నీ చూడు, మొత్తం చూడ. కాదు, ఎంత అధ్వానం ఉండదు మరి పల్లెల్లో. వాళ్ళకి మన ఎమ్మెల్యే గ్రాంట్లో చాలా డేంజర్ బాబు. అన్నా, నువ్వు మాత్రం మరి మనం వేసి మనం ఇటు రావాలి మనం, అంతే.
ఏమ్మా?
పైప్ లైన్, పెద్ద పైప్ లైన్ ఆ స్తంభం ఉంది, గుడిసె ఉంది కదా, ఆడ పోయింది అట్లా పెద్దది.
అమ్మా, ఆ?
అంతవరకు ట్యాంకర్ అరేంజ్ చేయాలి.
ఇప్పుడు మెయిన్ లైన్ తీసుకొస్తాం.
అయ్యే వరకు నీళ్ళ ట్యాంక్ పంపిస్తాను.
నీటి ట్యాంక్ పంపిస్తాంలే అమ్మా. ఆ? అయ్యే వరకు వేపిస్తామ్మా. నీటి ట్యాంకర్ పంపిస్తాము. Pipe line, main pipe line తీసుకొచ్చి మీకు కనెక్షన్ ఇప్పిస్తాము.
అవతలంతా ఇంద్రం అదినా.
ఇవన్నీ లేఅవుట్ ఇండ్లేనా ఇవి? అదే రెడీమేడ్ వ్యవస్థ చూడు, అట్లా పెట్టినట్టు. వాళ్ళు వేరే, వాళ్ళు వేరే.
జరిగినారని దానివల్ల.
ఏపా, వస్తాయి, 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 వస్తాయి.
పడతాయి, గట్టిగా పడతాయి.
పడతా.
నీళ్ళు పడతాయి.
మరి సరే, ఈ రోడ్డు పెట్టేసి ఒక మోటార్ పెద్ద
డ్రింకింగ్ వాటర్ అయితే మనం చేసాం.
ఉందే?
3.5 లాక్స్ మన
ఎలక్షన్ ముందు లాస్ట్.
నీళ్ళు వస్తాయి, పోస్తాను.
ఇప్పుడు పబ్లిక్ ట్యాప్స్ చేయించాం సార్.
పబ్లిక్ ట్యాప్స్ చేయించినా? ఓకే. వస్తాయా?
ట్రాక్టర్స్ ట్యాంకర్లతో వస్తాయి, అవి మళ్ళీ పట్టుకుంటారు.
కాదు, పబ్లిక్
బోర్ వేయించి
ఏమ్మా?
ఒక బోర్.
ఏమంటారు సార్?
ఒక బోర్ వేస్తే వాడుకోవడానికి బట్టలకి ఇబ్బంది అవుతుంది. అందుకే ఒకటి బోర్ వేస్తే
సెంటర్లో పాయింట్ పెట్టి
ఒకటి ఏదైనా సింటెక్స్ పెట్టేసి
ఈ మధ్యలో సింటెక్స్ అక్కడ పెడితే సరిపోతుంది.
మున్సిపాలిటీ ద్వారా మనం ఒకటి బోర్ కొట్టించేద్దాము. ఆండాలు ఆండాలు పెట్టినాను.
ఎట్లా ఉంటాయి డబ్బులు దీంతోనా?
ముసలాయిపల్లి.
అమ్మా, ఎవరు ముసలిందా?
మళ్ళీ రూమ్.
ఆండా లోపల ఏమన్నా పురుష?
కాదనా, మళ్ళీ అది కూడా రూమే ఒకటి.
ఇది రూమా? బెడ్రూమ్ ఇది.
బెడ్రూమ్.
అదేనా? ఏ లోపల
వీళ్ళు లేరు, ఇద్దరు లేరు ఈడ.
కాదా, కాదనా, వీళ్ళ ట్రెజరీ అంతా భూమిలో ట్రెజరీ ఉండేది. లేదు. ఇది ఏం లేవంటారు లోపల?
ఏంది లేదు.
ఏ, నాకు చెప్పురా, ఉందని వచ్చిన లోపలికి.
షాకెట్లు అమ్ముకుంటున్నాడు.
అవునా?
మాకేంది లేదా?
కదా ఇది.
ఇద్దరు. కొట్టేయచ్చు, గేదె అట్లా లెవెల్ చేయొచ్చు.
అమ్మా రండి.
అవును.
తర్వాత వచ్చేసి వీళ్ళకు ఓటర్ ఇక్కడే. ఇవన్నీ అయితే వీళ్ళకి అన్ని సదుపాయాలు ఇక్కడే ఉన్నాయి. ఓటర్ లిస్ట్ కానీ పొద్దు మనైతే కరెంట్ వేసుకుంటే కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
అట్లే ఉన్నారు అంత బాలింతలు, చిన్న పిల్లలు.
లేలేం, కరెంట్ ఇట్లా అంటే మీటర్లు ఏం లేవు కదా, ఇంకా మీటర్లు కూడా పెట్టుకోలేదు ఇక్కడ.
స్థలాలు లేవు కదన్నా.
స్థలాలు ఊరికే పెట్టాము. స్థలాలు అన్నీ ఇచ్చారమ్మా. ఇవన్నీ రెడీ చేసుకొని రేపు తప్పితే
బల్పన్న ఆడ.
కరెంట్ కదా?
వేపిస్తే.
పోలేసు కదా, అవసరం అన్న ఇక్కడ. వాళ్ళకేమి ఏం పట్టాలు కాదు, ఏం కాదు, ఊరికే వెళ్తారు కోసం అంతే. ఈడైనా ఒక రెండు పోల్ వేసి చూసుకొని. ఆ లైట్లతోనైనా ఉంటారు.
అడ్రస్ ఇది.
బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య గుడి దగ్గర అంటే.
ఈడ దుర్గమ్మ గుడి కింద అంటే దుర్గమ్మ ఉంది కదా.
లేదు, అంత ఇది లేదు. మనం చెప్పినాము.
కాదు బా, ఏడుండేది? ఆ మసీద్ దగ్గర ఉంటావా?
అదే ఇప్పుడు మనం పైకి వస్తున్నాం.
ఆ?
నా కొడుకు చాంద్ బాషా డ్రైవర్.
ఇంతకు ముందు అదే చెప్పా.
పెద్ద స్మగ్లింగ్ ఒకసారి కూడా దొరకలేదు. అవి గాజులు ఉండే కదా, తెలుసుకోండి. నువ్వు ఇద్దరు రండి.
సొంతంగా వాళ్ళే ఆటోలు పెట్టుకొని పోయి వేసి స్వచ్ఛందంగా వచ్చినారు.
ఆర్డీఓ దగ్గర తీసుకుపోతామని ఇవ్వండి అమ్మ, ఏం కానీ డీటెయిల్స్ అన్ని ఇవ్వండి. ఆ?
సోమవారం వరకు.
అన్న, బాడవా?
ఆల్రెడీ ఒక పైప్ లైన్ ఒకటి వేయించాము, స్ట్రీట్ లైట్ వేయించాము, రోడ్డు ప్రధానమైన కారణం ఒకటి.
రోడా?
తర్వాత ఒక బోర్ సింథటిక్ ట్యాంక్ సంబంధించి
ఇవి గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలనే?
గవర్నమెంట్.
గవర్నమెంట్ అప్పుడు ఎప్పుడు ఏమో మీ కౌన్సిలర్ ఉన్నప్పుడు ఈ బిల్డింగ్ కట్టిన పట్టాలు.
టూ టైమ్స్ తీసుకొని హౌసింగ్ కట్టించినాము. హౌసింగ్ కట్టించిన తర్వాత బోర్ కూడా ఒకటి రన్నింగ్ ఉండింది, ఇప్పుడు రన్నింగ్ లేదు. దానికి మళ్ళీ రెండు పైపులు లోపలికి వేయాలి.
వేయాలా?
వేసి సింథటిక్ ట్యాంక్.
వాటర్ ఉందా?
చెప్పు, వాటర్ ఉంది కదా?
వాటర్ ఉంది, ఉంది.
ఏమ్మా? మన
వేసి
మోటార్ వేయాల.
రెండు పైపులు వేయాలి.
మోటార్ ఉందా, మోటార్ లేదా?
మోటార్ లేదు.
మోటార్ సింటెక్స్.
రెండు పైపులు, మోటార్ సింథటిక్ సంబంధించి.
చెప్పినాం, ఎలక్షన్ అప్పుడు కానీ చెప్పినాం వాళ్ళకి.
ఒకటి కమ్యూనిటీ హాల్ ఒకటి.
ఈ ఏరియాకి ఈయన మన ఆ, ఈయన నంబర్ రాసుకోమని.
ఈ వంశీరాజులని.
లాయర్.
వంశీరాజులు.
లాయర్ కదా?
రెండు కులాలకు వంశరాజుకు.
ఆ, నీ నంబర్ ఇచ్చింది.
9000710131.
కానలేదు మాకు ఇల్లు.
131. శ్రీనివాసులు. ఇప్పుడు సీసీ, మనకు సీసీ రోడ్ ఒకటి కావాలి. ఒకటి ఉంది. దానికి లింక్ రోడ్డు సంబంధించి 8 వేయాల్సి వస్తాయి. లింక్ రోడ్లు అంతా కలిసి 40 మీటర్లు ఉంటాయి అంతే. మనకు మెయిన్ రోడ్ మాత్రము కొంచెం ఎక్కువ ఉంటుంది.
మేడం మళ్ళీ సపరేట్గా వచ్చి ఏమేమి ప్రాబ్లం అన్ని మళ్ళీ కూడా రాసుకుంటుంది. ఇప్పుడు
కమ్యూనిటీ హాల్ ఒకటి కొంచెం ప్రధానంగా.
అది అన్న దగ్గర పెద్ద
జాగా ఉందా?
ఉంది ప్లేస్. మనము ఈ లేఅవుట్ మనం మున్సిపల్ గవర్నమెంట్ వేసినప్పుడే సైట్ చేసి.
లేఅవుట్ తీసినారా? ఎంత ఉంది సైట్? అదే సైట్.
దానికి ఇట్లా 70, ఇట్లా 40 ఉంది.
రైట్. చూపించలేదా?
ఎవరు రాలేదు.
రాలేదా?
ఎవరు రాలేదు.
రాలేదా?
కార్నర్.
లాస్ట్ టైం కూడా వాళ్ళకి కూడా చెప్పినాను.
మేడం, ఇదేమి అబ్జెక్షన్ ఏం లేదు. ఆడ బోర్ ఉంది, మన పాయింట్ ఇది మోటార్ కూర్చోపెట్టేసి.
నాగన్నని.
మంచిది.
ఇంకేపా?
ఉంటే మంచిది.
ఖచ్చితంగా ఇది అవుతుంది పని.
Thank you, thank you. Cable కూడా.
నా? ఇప్పుడు పోగా ఇవి చూడు.
తర్వాత ఒక మున్సిపాలిటీ కొన్ని ఇచ్చింది లైన్ కూడా.
ఎస్సీ సప్లాన్ వచ్చింది, ఏడు వాళ్ళు డిక్లేర్ చేసినాను.
సప్లై రోడ్డు పెట్టి సంచార జాతర ఎన్ని ఎన్ని సంచార జాతర.
ఉండే కదా. ఆహా.